నన్నె చోళుడు, నన్నయ్య లాంటి వారు తెలుగు సాహిత్యాన్ని పరిపుష్టం చేసే దిశగా తొలి అడుగులు వేశారు. తిక్కన, ఎర్రన, శ్రీనాథుడు, పోతన లాంటి వారు తమ కావ్యాల్లో మన సంస్కృతిని నిక్షిప్తం చేస్తూ వచ్చారు. అన్నమయ్య, వేమన, వీర బ్రహ్మేంద్ర స్వామి లాంటి వారు తమ తరాల అంతరాలను సాహిత్యంలో నిక్షిప్తం చేసి సామాజిక అభ్యుదయానికి బాటలు వేశారు. ఏనుగు లక్ష్మణ కవి, బద్దెన లాంటి వారు నవ్య మార్గంలో నీతిని బోధించారు. తెనాలి రామకృష్ణుడి కథలు సమయస్ఫూర్తిని పెంచుతాయి. భట్టి విక్రమార్క కథలు ప్రపంచాన్ని విడమర్చి చెబుతాయి. పంచతంత్ర కథలు సమాజంలో ఎలా మసలుకోవాలో తెలియజేస్తాయి. త్యాగరాయ స్వామి, అన్నమయ్య కీర్తనలు తెలుగు సంస్కృతిని అణువణువునా ప్రతిబింబిస్తాయి. ఉగ్గు పట్టడం, ఊయల ఊపడం, జోల పాడడం లాంటి వాద్యోపచారాలే కాక వ్యవసాయ వర్తకం లాంటి సాంఘిక జీవనం కూడా అందులో భాగమై ఉంది. అన్నింటికి మించి తెలుగు పద్యంలో ఉన్న భావన వైభవం మరే భాషలో లేదంటే అతిశయోక్తి కాదు. అందుకని పద్యాన్ని మనం ప్రోత్సహించాల్సి ఉంది, పద్యాన్ని మనం కాపాడుకోవాల్సి ఉంది. పద్య పునాదుల మీద పెరిగిన అవధాన ప్రక్రియ తెలుగు వారికి సొంతమని చెప్పుకోవడం కూడా గర్వకారణం కూడా. ఒక అవధాన పండితులు మన అనంత పద్మనాభరావు గారు కూడా మన మధ్యలో ఉన్నారు. చాలా సంతోషం తెలియజేస్తున్నారు. తెలుగు ఘనమైన ప్రాచీన చరిత్ర ఉందన్నది ఎలాంటి సందేహం లేదు. అయితే ముందు తరాలకు తెలుగును అందించాలంటే మాత్రం భాష ఆధునీకరణ జరగాలి. భాషా వ్యాప్తికి సృజనాత్మకమైన మార్గాలను అన్వేషించాలి. ఈ ప్రాచీన తెలుగు భాష అధ్యయన కేంద్రాన్ని మైసూరులో ఉంటే నేను పట్టుబట్టి దాన్ని తెలుగు రాష్ట్రానికి తీసుకురావాలని చెప్పని ప్రయత్నం చేసి ఆ సమయానికి మిగతా వాళ్ళు అంత ముందుకు రాకపోతే మన నెల్లూరులో మరి సింహభారత స్వర్ణ భారత ట్రస్ట్ ద్వారా ప్రస్తుతం ఉన్నటువంటి భవనంలో ఆ తెలుగు ప్రాచీన అధ్యయన విస్తృత అధ్యయన కేంద్రాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని సందర్శించండి, దాని అభివృద్ధికి మీ సహకారం అందించండి. తద్వారా సింహపురి నుంచి మరొకసారి మన తెలుగు వెలుగులు ఇతరులకు అందేటట్టుగా చూడవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను. బాలలకు ఆటపాటలతో తెలుగును నేర్పించగల సృజనాత్మక మార్గాలను అన్వేషించాలి. బడిలో నేర్పించే తెలుగుతో పాటు బతుకును నిలబెట్టే తెలుగును కూడా విద్యార్థులకు నేర్పించేందుకు తల్లిదండ్రులు తెలుగు భాషాభిమానులు చొరవ తీసుకోవాలి. ముఖ్యంగా పిల్లల కోసం ప్రతి భాషాభిమాని తెలుగు తరగతులు నిర్వహించేందుకు ముందుకు రావాలి. ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగు భాష పరిరక్షణ వ్యాప్తి ఉద్యమ రూపం దాల్చాల్సిన అవసరం ఎంతో ఉంది.
తెలుగు నాట తెలుగు భాషను పరిరక్షించుకోవాల్సిన అవసరం గురించి మనం మాట్లాడుకోవడం నిజంగా విచారకరమే. అయితే ఇలాంటి పరిస్థితి భవిష్యత్ తరాలకు రాకూడదనే సంకల్పాన్ని మనం అంతా ఈ వేదిక నుంచే తీసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రతి తీసుకోవాల్సి. ప్రాథమిక స్థాయిలో మాతృభాషలో విద్యాబోధన జరగాలి, చాలా అవసరము. భారతదేశంలో భారత ప్రభుత్వాలు, తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రభుత్వాలు ప్రాథమిక విద్య ఆంగ్ల భాషలో ఎందుకు బోధించాలి? దీనికి ఎవరికైనా సమాధానం లేదు. కొంతమంది తెలవక వాళ్ళు చెప్పారు కాబట్టి ఇంగ్లీష్ వాళ్ళు చెప్పారు, వాళ్ళు గొప్పవాడని, వాళ్ళ రాబర్ట్ క్లైవ్ గొప్పని, వాళ్ళ అలెగ్జాండర్ గొప్పని, లేకపోతే మన వాళ్ళు చెప్పడం, మన గొప్పతనాన్ని వాళ్ళు కీర్తించిన మన వీరపాండ్య కట్టబొమ్మ, మన రాణి రుద్రమ్మ, మన అల్లూరి సీతారామరాజు, మన అనేక మంది మహనీయులు చరిత్రకు ఇవ్వాల్సినంత ప్రాధాన్యత ఆ రోజు పుస్తకాలు ఇవ్వాలి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మనం పరిపాలించేది మనం దోచుకున్నారు. వాళ్ళు దోచుకున్నా సరే అది వాళ్ళ పని, వాళ్ళు వచ్చిందే దోచుకోవడానికి. దాంతోపాటు కొంతమంది మన మనసులు, మన మేధావులైన వాళ్ళ యొక్క మనసులు కూడా దోచుకున్నారు. తెలుగు ఏముందండి, ఇంగ్లీష్ అయితే చాలా గొప్ప, ఇంగ్లీష్లో మాట్లాడిన వాడు చాలా గొప్పడే. జనానికి అర్థం కాని భాషలో మాట్లాడితే గొప్పడెట్టు అవుతాడు నాకు అర్థం కాదు. జనానికి అర్థం కాని భాషలో నువ్వు జనంతో మాట్లాడాలి. జనంతో మాట్లాడాలంటే జనం భాష నీకు వచ్చి ఉండాలి. పరిపాలన జనం భాషలో జరగాలి. ప్రభుత్వ ఉత్తరాలు జనం భాషలో ఇవ్వాలి. ప్రభుత్వ ఆదేశాలు జనం భాషలో ఇవ్వాలి. న్యాయ వ్యవస్థలో న్యాయ వాద ప్రతివాదాలు మాతృభాషలో జరగాలి. తీర్పులు మాతృభాషలో రావాలి. అప్పుడే వకీలు ఏం చెప్తున్నాడో కక్షిదారుడికి అర్థమవుతుంది. మొన్న ఒక ఆయన చెప్పాడు, సార్ అవన్నీ వాళ్ళకి అర్థమైతే ఫీజులు ఇస్తారా అని చెప్పాడు. అది వేరే విషయం అనుకోండి. ఏం వాదిస్తున్నాడో కూడా న్యాయవాది తెలవాలి కదా, ఫిర్యాదుదారుడు, కక్షిదారుడు. జడ్జిమెంట్ సారాంశం ఏందో కూడా తెలవాలంటే ఆ తీర్పు తెలుగు భాషలో ఉండాలి కదా. ఎందుకు మన తెలుగు రాష్ట్రం వాళ్ళం కాబట్టి. అందుకని ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ తెలుగు సాంకేతిక పదాలను కూడా అర్థం చేసుకోగలిగే నిఘంటువులు రావాలి. ఇందుకోసం తెలుగు భాషాభిమానులు చొరవ తీసుకోవాలి. ప్రభుత్వాలు ఈ IT రంగంలో అగ్రశ్రేణిలో ఉన్నామని చెప్తున్న మన తెలుగు వారు ఈ విషయంలో చొరవ తీసుకొని మంచి నిఘంటువులు రూపొందించేందుకు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. ప్రజల అభిప్రాయాలు ప్రభుత్వానికి, ప్రభుత్వ అభిప్రాయాలు ప్రజలకు మాతృభాషలోనే వ్యక్తం కావాలి. అంటే ప్రజల భాష, ప్రభుత్వ భాష అంటే పరిపాలన భాష ఒక్కటే కావాలి. న్యాయస్థాన కార్యకలాపాలు, తీర్పులు మాతృభాషలో అందించే ప్రయత్నం జరగాలి. చాలా సంతోషం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాబోయే రోజుల్లో ప్రస్తుతం మొదలుపెట్టారు. వైద్యం, శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానం వీటన్నిటినీ కూడా భారతీయ భాషల్లోకి తర్జుమా చేయించి మనకు అందుబాటులో తీసుకొచ్చి రాబోయే రోజుల్లో మనం వైద్య శాస్త్రం, మెడిసిన్, ఇంజనీరింగ్ అవి కూడా మన మాతృభాషలో చదువుకునే అవకాశం కలుగుతుంది.
కొంతమంది కాదు, అది కాదు సార్, ఇంగ్లీష్ రాకపోతే పైకి ఎక్కపోతాం. నేను ప్రతి సమావేశంలో చెబుతూ ఉన్నాను. ఒక్కరోజు అడిగాడు, "మీరు చెప్పేది బాగున్నాయి సార్, కానీ ఇంగ్లీష్ రాకపోతే పైకి ఎక్కిపోతాం." నేను ఆ మధ్య భగవంతుడికి ఐఎస్సీ చేసి మాట్లాడా, ఏమయ్యా, నీ దగ్గర రావాలంటే వాడు ఇంగ్లీష్ భాష వస్తుండాలి. ఆయన అన్నాడు, అదేం లేదు, ఎక్స్పైరీ డేట్ అయిపోతే ఎవరికైనా డైరెక్ట్గా పైకి రావచ్చు. అంటే ఆ కుర్రోడు అన్నాడు, మీరు ఏదో తెలివిగా చెప్తూ ఉన్నారు సార్, నేను చెప్పేది కాదు, పైకి అని. పైకి అంటే ఏమిటి? భారత రాష్ట్రపతి మాతృభాష చదువుకుని రాష్ట్రపతి అయింది. పూర్వ రాష్ట్రపతి మాతృభాష చదువుకుని రాష్ట్రపతి అయ్యాడు. ఈ దేశంలో రెండవ రాజ్యాంగ అత్యున్నత పదవికి చేరిన నేను తెలుగు భాష చదువుకున్నాను, వీధి బడిలో చదువుకున్నాను. ఈ రోజుల్లో విఆర్ హై స్కూల్ చదివాను, ఆర్ఎస్ఆర్ హై స్కూల్ చదివాను, తిరుపతి జిల్లా పరిషత్ హై స్కూల్ చదివాను. వీధి బడిలోనే పాఠాలు చిన్నప్పుడు నేర్చుకున్నాం. మేము బడికి పోయేటప్పుడు పలకలు కూడా సరిగా లేవు. ఇసుకలో రాయించేవాడు అన్నీ కూడా నేర్చుకొని మరి దేశంలో రెండవ అత్యున్నత ఉన్నత స్థానానికి ఎదిగాను కదా. ఇంగ్లీష్ తర్వాత నేర్చుకోవచ్చు, ముందు అసలు భాష అమ్మ భాష. అందుకే నేను చెప్తున్నా, అమ్మ భాష కళ్ళ లాంటిది, ఇంగ్లీష్ భాష కళ్ళద్దాలు లాంటిది. కళ్ళుంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి. ఇప్పుడు కళ్ళే లేవనుకోండి, నువ్వు మాయకి రమాకు రాసి పెట్టినా లేకపోతే మంచి కేక్ రాసి పెట్టినా ఎలగదు. అసలు చూపు ఉండాలి కొంచెం. ఉంటే ఈ పని చేస్తాయి. అందుకని మనకి అసలు భాష అమ్మ భాష ఉండాలి. ప్రతి ఒక్కరు, ప్రతి తల్లి, ప్రతి చెల్లి, ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పిల్లలతో అమ్మ భాషలో మాట్లాడండి. ఈ మమ్మీ, డాడీ, డీడీ, టీడీ, జాడీ, ఈ కల్చర్ స్వస్తి పలకండి. అమ్మా అని పిలిస్తే ఉండే మాధుర్యం చెప్పరా అని కాదు. అమ్మా అనేదానికి, మమ్మీ అనేదానికి, అమ్మా అంటే అంతరాల నుంచి వస్తుంది. ఈ టౌన్ హాల్ బయట దాకా వినపడుతుంది. మమ్మీ అంటే అది మూతిలో ఉంటుంది అంతవరకు, హృదయం నుంచి రాదు. చాలా సాధారణమైన విషయం ఇది. దీన్ని మనం ఎందుకు తెలుసుకోలేకపోతే నాకు అర్థం కావడం లేదు. పెళ్ళిళ్ళలో శుభలేఖల దగ్గర నుంచి భాషకు ప్రాధాన్యత పెంచాలి. పెళ్లి కొడుకు ఇంగ్లీష్ సరిగా రాదు, పెళ్లి కూతురు రాదు. వాళ్ళిద్దరు కూడా వచ్చనుకుంటే వాళ్ళ తల్లిదండ్రులకు అసలు రాదు. కానీ పెళ్లి పత్రిక మాత్రం ఇంగ్లీష్లో ఉంటుంది. ఎందుకు వేస్తున్నారు? అది ఫ్యాషన్. ఎవరికైనా అనుకుంటారు, ఏమనుకుంటారు? నువ్వు తెలుగు వాడు కాదు అనుకుంటారు, అంతే కదా అనుకుంటే మన పెళ్లి పత్రిక, మన శుభలేఖ మన భాషలో మనం ఎందుకు ఇవ్వకూడదు, ఎందుకు తెలియజేయకూడదు? ఇది పద్ధతిని అందరూ అనివార్యం చేయాలి. ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలా. మా పిల్లల, అంటే మీ పిల్లలు ఒకవేళ పెళ్ళి అయిపోయినా వాళ్ళ పిల్లల శుభలేఖ తెలుగులోనే వేస్తాము అనే నిర్ణయం ప్రతి ఒక్కరు తీసుకొని తెలుగు భాషను అక్కడితో ప్రారంభించాలి.
ఆ తర్వాత విద్యాభ్యాసం, ఇది చాలా ముఖ్యం. మనం ప్రతి ఒక్కరు కూడా ఈ తెలుగు పుస్తకాలు బహుమతి కూడా అలవాటు చేసుకోవాలి. కొత్తగా అంత ప్రజెంటేషన్ ఇస్తుంటారు, వేరే ఏం ప్రజెంట్ చేయబడలే. ఈ స్వీట్లు గీట్లు ఇస్తే ఇప్పుడు స్వీట్లు చాలా మంది పట్టడం లేదు, మనందరికీ తెలుసు. అందుకని పుస్తకాలు బహుమతిగా ఇవ్వండి. తెలుగులో అద్భుతమైన పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాలు తెలుగు నిన్న ఒక ఆయన వచ్చాడు, ఆయన వయసు 89 సంవత్సరాలు. గుంజి వెంకటరత్నం గారిని పద్మనాభరావు గారు తీసుకొచ్చారు. 89 సంవత్సరాలు, 1000 పేజీల మహాభారతాన్ని ఆయన తెలుగులో రాశారు. 1000 పేజీల మహాభారతం 89 ఏళ్ల వయసులో. చూపు సమస్య లేదు, షుగర్ సమస్య లేదు, ఆయన స్వచ్ఛంగా జీవిస్తున్నాడు. మనం మన భాషను మనం వదిలిపెడితే జనం మనల్ని వదిలిపెడతారు అన్నట్టుగా తయారు కావాల్సిన అవసరం కూడా ఉంది. ఈ పుట్టినరోజుల్లో ఈ సాంప్రదాయ పద్ధతిలో చేయడం కూడా పిల్లలకి అలవాటు చేయాలి. ఆడ ఏదో పాట పెడతారు, ఆ పాట ఏదో కూడా పూర్తిగా తెలవదు. మనం ఎందుకు మనం శతమానం భవతి, అలాగే మనం ఆయన నీకు 1000 శుభములు కలుగు కాక పాట కూడా పాత రోజులు ఉంటారు, పాట ఎదురుంటారు, మనం మాయపదాలు అనుకుంటారు. 1000 శుభములు కలుగు నీకు పోయినావే మరదలా అంటారు. మరదలా అంటే అంత అందంగా ఉంది. Sister in law, brother in law, father in law అంటే చట్టంలో మాత్రమే, అసలు లేదని, అసలు సిస్టర్ కాదు, అసలు మరదలు కాదు, అసలు వదిన కాదు. ఆంటీ, బంటి, చంటి ఎందుకు మాట్లాడతాం మనకి ఏమీ అర్థం కాదు. పిల్లలు ఇప్పుడు కొత్తగా చదువు రాని వాళ్ళు కూడా డ్రైవర్లు కూడా మాట్లాడుకుంటుంటారు అప్పుడప్పుడు, ఒకరికొకరితో మాట్లాడు. బ్రో ఎలా ఉన్నావు? బ్రోకరా అన్నా. దేనికి బ్రోకరా అన్నా? కాదు సార్, బ్రో అంటే అంటే నాకు అర్థం కాదు చెప్పాను. బ్రో అంటే బ్రదర్ అని, బ్రదర్ బ్రో అయిపోయాడు. Mahatma Gandhi road MG road అయిపోయింది, Sardar Patel road SP road అయిపోయింది. ఎస్పీ సూపరింటెండెంట్ పోలీస్ రోడ్ అదేమన్నా సర్దార్ పటేల్ ఎక్కడ, ఎస్పీ రోడ్ ఎక్కడ? ఈ పొట్టి పొట్టి ఇంగ్లీష్ అక్షరాలు వాడు పోతా పోతా వాళ్ళకి నేర్పించిపోయారు. వీటన్నింటినీ వదిలేయాలి మనం పూర్తిగా. నీ పేరేమిటి? ముప్పవరపు వెంకయ్య నాయుడు అని చెప్పలేము. మన పేరు చెప్పుకోవడానికి సిగ్గా, మన తల్లిదండ్రుల పేరు చెప్పుకోవడం సిగ్గా, మనకి మన చిన్నమ్మ ఫలాని ఊరు వాడు అని చెప్పుకోవడం సిగ్గా. ఎందుకు సిగ్గుపడుతున్నావు నాకు అర్థం కావడం. నీకు కొత్తగా పెళ్లి చూపులు పోతున్నావా? ఏం సిగ్గుపడ్డాను? కొత్తగా పెళ్లి చూపులు పోయేవాడు కూడా ఎవరు సిగ్గుపడడం లేదు, బాగానే మంచిగా చూస్తున్నాం. అందువల్ల ఈ వినయము విజ్ఞానము ఈ రెండు కలిసి నడుస్తాయి.
వినయము, విజ్ఞానం, ఇవి రెండు కూడా. భాష దాని ఔన్నత్యము దాన్ని వాడే యొక్క సందర్భాన్ని బట్టి ఉంటుంది. తెలుగు భాష ప్రవాహం ఎటువైపు మళ్ళించాలా అనే విషయంపై తెలుగు వాళ్ళు మరింతగా జాగ్రత్తతో ఉండాలని సూచిస్తూ ఈ కార్యక్రమం దిశగా బాట వేయాలని ఆకాంక్షిస్తూ ఉన్నాను. ఒక మాట నేను ఎవరో మిత్రుడు రాశారు, చదివి వినిపిస్తాను. తెలుగు భాషను ప్రజల పరం చేసేందుకు పిడుగువారు ఎంతో శ్రమించారు. ఆ భాషను కాపాడుకోవడం మనం ఆయనకి ఇచ్చే నిజమైన నివాళి. అమ్మ ఒడిలో, చదువుల బడిలో, బతుకు మడిలో, సంస్కార గుడిలో, గుండె తడిలో, తెలుగు నుడి మన పలుకుల సడి కావాలి. సబడి. అమ్మ భాషతో ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మ గౌరవాన్ని పెంచుకొని వికసిత భారత నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆకాంక్షిస్తున్నాను. తెలుగు భాషలో ఇంద్ర ధనుర్వలయం గురించి నా భర్త రాశాడు. తెలుగు అంటే వెలుగు, తెలుగంటే తెలివి, తెలుగంటే చొరవ, తెలుగంటే తెగువ, తెలుగంటే విలువ, తెలుగంటే చలువ. అది ఆతిథ్యము, అమేయము అని చెప్పి ఆయన రాశాడు. కాబట్టి మనం మన భాషను మనం గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళాల్సి ఉంది. మాటలో మంత్రం ఉంది, మంత్రంలో మాట ఉంది. మాట వినకుండా, మాట అవ్వకుండా మానవుడు ఒక్కరోజు కూడా మాట అనకుండా ఒక్కరోజు కూడా బతకలేడు, గడప దాటలేడు. గడప దాటితే మాట కదా, ఏదో మాట్లాడితే కదా. ఆఖరిగా మాట పడకుండా జీవితం గడిపిన వాడు ధన్యుడు. మాట పడకుండా ఈనాటి రాజకీయ నాయకులు, ఈనాటి సామాజిక శాస్త్రవేత్తలు, ఈనాటి పెద్దలందరూ కూడా ప్రతి ఒక్కరూ మాట పడకుండా ఉండేందుకు వీలుగా తమ ప్రవర్తనను రూపొందించుకోవాల్సిన అవసరం కూడా ఉంది అని సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం సందర్భంగా మనం అందరం ఇక్కడ కలిసాం. ఆ పిల్లలు కొంతమంది చూడండి, పద్ధతిగా తెలుగు రండి, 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 దగ్గర రండి. మన సాంప్రదాయబద్ధమైన దుస్తులు ధరించి వస్తే ఎంత చూడముచ్చటగా ఉందని చెప్పండి. మన పిల్లలే వీళ్ళు, ఎక్కడి నుంచో వేటాడేసుకొచ్చిన వాళ్ళు కాదు, మన ఇంట్లో ఉండే మాణిక్యాలే. అమృత, వైష్ణవి.
నమస్కారం పెట్టండి. నమస్కారం పెట్టండి.
ప్రార్థన పేరే ప్రార్థన. నిత్య సంతోషం. నిత్యశ్రీ తన్మయశ్రీ. చూడు ఎంత చక్కటి పేర్లు పెట్టారు వాళ్ళకి తల్లిదండ్రులు. వాళ్ళని అభినందించాలి మనం. ఇప్పుడు కొంతమంది పేర్లు కూడా పెడుతున్నారు. ఆ పేర్లు ఏదో వాళ్ళకి తెలవదు, పెట్టేవాళ్ళకి తెలవదు, పిల్లకాయలకు కూడా తెలవదు. రకరకాల ఫ్యాషన్గా ఉండాలి. ఇదే ధోరణి కొనసాగితే ఇప్పుడు దూరం పోతే పేరు ఏం పెట్టుకుంటారు? తెలవకపోతే గోడ పేడ ఇది పెట్టుకుంటారు. నాకైతే అర్థం కాదు. మన చరిత్రలో, మన రామాయణంలో, మన మహాభారతంలో అద్భుతమైన పేర్లు ఉన్నాయి. మన దేశ చరిత్రలో దేశం కోసం త్యాగం చేసిన మహనీయులు, మహనీయురాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళ పేర్ల నుంచి పేర్లు తీసుకొచ్చే ప్రయత్నం చేసుకోండి. అంతేగాని ఈ అరువు తెచ్చుకున్న భాషలో ఎవరికి అర్థం కాని పేరు, నీ పేరేందమ్మా పూర్తిగా అంటే అర్థం అమ్మాయి కాదు, మా అమ్మని చెప్తాను సార్. వాళ్ళ అమ్మని అడిగితే వాళ్ళ అమ్మని అడగాలి. ఆ అమ్మ లేదు ఇక్కడ అడగడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన భాషను ప్రోత్సహించాలి. అందుకే నేను ఎప్పుడు ఆ మాట చెప్తుంటాను, అదేదో ఎత్తు కోసం ప్రాస కోసం కాదు. కట్టు బొట్టు మాట ఆట పాట భాష యాస గోస, ఆఖరికి మన తిట్టు కూడా ఎంత అద్భుతంగా ఉందో తెలుగులో తిడితే. కాబట్టి అందరూ అంటే రేపు ఉదయం నుంచి తెలుగులో తిట్టమని కాదు, తెలుగు మాట్లాడేవాళ్ళు తిట్టండి, ఇబ్బంది లేదు, తిట్టండి అంతవరకే, తర్వాత చేయొద్దు అనుకోండి. తెలుగు భాషలో మాట్లాడటం గర్వంగా మనం ఫీల్ కావాలి. ఇంగ్లీష్ చెప్తారు ఫ్యాషన్ అని, అదే ఒక కొత్త వరవడి, పాత వరవడిని మళ్ళా తీసుకొచ్చే యొక్క నూతన వరవడిగా దాన్ని మనందరం కూడా చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మన పిల్లలు ఆ విధంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఎంతో ఉందని ఈ పిల్లలకు నేను శుభాకాంక్షలు అందజేస్తూ, వాళ్ళ తల్లిదండ్రులు కూడా శుభాకాంక్షలు అందజేస్తూ, నన్ను ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు నాకు చాలాసేపు ఉండాలి, అందరూ మాట్లాడే విధానం ఉంది. కానీ కొంత ఆరోగ్యం ఇంతకు ముందులాగా సహకరించేవాళ్ళు. ఒకటేమో ఇది మన నెల్లూరు, మన ఊరు. రెండోది తెలుగు భాష 3 రోజుల పాటు సమ్మేళనం పెడతారు. అందుకని ఓపిక రాత్రి రైలెక్కి వచ్చాను. ఎందుకంటే ఇంతకు ముందులాగా శరీరం మనసు సహకరిస్తుంది, కానీ శరీరం అంతగా సహకరించదు. నాకు వయసు 76, కానీ 76కి వాళ్ళు చెప్తారు తొలకూరు వినాయక్ గారు 86 ఏళ్ళు. ఇప్పుడు కాబట్టి నేను 76 ఏళ్ళకే 96 ఏళ్ళు తిరిగేసి అది సమస్య. దానివల్ల అరిగిపోయింది, శరీరం అరిగిపోయింది. మనసు మాత్రం ఉత్సాహంగానే ఉంది, కానీ శరీరం అంతగా సహకరించదు. అందుకని ఎక్కువసేపు నేను ఉండలేక నేను పద్మనాభ గారికి చెప్పాను, నేను ముందు మాట్లాడి సన్మానించాల్సిన వాడిని సన్మానించి నేను వెళ్తానని చెప్పి వారికి చెప్పాను. సరే అన్నా, ఎక్కడికి వెళ్ళినా అందరికీ చదివి చెప్తూ నేను కొత్తగా కార్యక్రమానికి రావాలంటే ఒక గంట సేపు మాత్రమే ఉండగలను.
ప్రవీణ్ కుమార్ని, మేఘనను వర్షాన్ని సన్మానిస్తారు. ఏదమ్మా వర్ష?
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. మేఘన, వెళ్ళు, వెళ్ళు. మీరందరూ వెనక నిలబడండి.
అంతే అంతే సార్ అక్కడ ఉంటారు. ఆ ఫోటోగ్రాఫర్ ఆయన మళ్ళీ ఫీల్ అయిపోతుంది. ఆస్థానం
కూర్చో, కూర్చో.
ఆస్థానం 2 సంవత్సరాలు.
జాగ్రత్త.
అందరికీ శుభాకాంక్షలు.
ఇప్పుడు సంస్థ ప్రతినిధులకు వేదిక మీద.